చైతన్యం ఒక్కటే ఉన్నట్టయితే మరి కర్మలు చేస్తున్నదెవరు? నిర్ణయాలు తీసుకునేదెవరు? చైతన్యం ఒక్కటే నిజం. కానీ ఎప్పుడైతే చైతన్యం శరీరము, మనస్సు ఇంకా బుద్ధితో ఒక్కటిగా గుర్తించుకుంటుందో అప్పుడు అహం పుడుతుంది, జీవాత్మ పుడుతుంది. చైతన్యం అంటే పరమాత్మ. చైతన్యం శరీరాదులతో మమేకమైనప్పుడు జీవాత్మ ఏర్పడింది. ఇప్పుడు నిర్ణయాలు తీసుకునేదెవరు? జీవాత్మ నిర్ణయాలు తీసుకుంటుంది. నేను అన్న అహంకారం నిర్ణయాలు తీసుకుంటుంది. ఏ క్షణంలో అయితే చైతన్యం శరీరంతో గుర్తించుకుందో జీవుడు పుట్టాడు, కర్త పుట్టాడు, భోక్త పుట్టాడు, కర్మ పుట్టింది, కర్మఫలం పుట్టింది, సంసారం పుట్టింది. ఎప్పుడు గుర్తించుకోవడం జరిగినప్పుడు. చైతన్యం అకర్త, జీవుడు కర్త. వేదాలను నమ్మాలని అంటారు. అది గుడ్డి నమ్మకం కిందకు రాదా? మనకు వేదశాస్త్రాలు ఎందుకు అవసరం? ఎందుకంటే మనకున్న బుద్ధి, మనకున్న జ్ఞానం చాలా చాలా పరిమితమైనది. విశ్వం అనంతమైనది. విశ్వం ఎంతో రహస్యమైనది. మనకున్న పరిమితమైన బుద్ధితో విశ్వం యొక్క రహస్యాన్ని ఎప్పటికీ ఛేదించలేము. కాబట్టి భగవంతుడు ఎంతో కరుణతో మనము సరైన జీవనాన్ని సాగించడానికి ఒక మాన్యువల్ ఇచ్చాడు. మనం ఈ శరీరాన్ని ఎందుకు తీసుకున్నాము, ఎందుకు మనం ఇక్కడున్నాము, జీవితం యొక్క ఉద్దేశం ఏంటి అన్నది వాటి వల్ల మనకు స్పష్టమవుతుంది. అవి మామూలు మనుషుల నుండి వచ్చినవి కావు. ఈ వేదశాస్త్రాలు అపౌరుషేయం, ముఖ్యంగా శృతులు. అంటే అవి ఏర్పడడానికి మానవ జోక్యం అవసరం లేదు అని. అవి ఋషులకు కేవలం అందించబడ్డాయి. శాస్త్రాల యొక్క ఉద్దేశమేంటి? వాటి ఉద్దేశ్యం మనిషిని అంతిమ లక్ష్యం వైపుకు తీసుకువెళ్లడం. ఆ అంతిమ లక్ష్యం అహం బ్రహ్మాస్మి అని తెలుసుకోవడం. ఇప్పుడు ప్రశ్న, దాన్ని మనం అన్కండిషనల్గా అంటే షరతులు లేకుండా ఎందుకు తీసుకోవాలి అని కదా? అది మన మంచి కోసమే. మరి అది గుడ్డి నమ్మకం కాదా అని మీరు అడుగుతున్నారు. అసలు గుడ్డి నమ్మకం అంటే ఏంటి? గుడ్డి నమ్మకానికి మామూలు నమ్మకానికి గల తేడా ఏంటి? ఇక్కడ తప్పకుండా నమ్మకమైతే కావాలి, కానీ దీన్ని గుడ్డిది అనలేము. ఎందుకని? ఇప్పుడు ఈ వేదశాస్త్రాలు గొప్పవి, మన జీవితానికెంతో అవసరమైనవని ఎవరు చెప్పారు? ఆ చెప్పిన వారు ఎంతో గొప్ప మహాత్ములు. ధ్యానంలో వాళ్ళు కనుగొన్నది మనకందించారు.
అటువంటి మహాత్ముల మీద నీకు నమ్మకం ఉంది. ఉదాహరణకు శ్రీ రామకృష్ణ పరమహంస, భగవాన్ శ్రీ రమణ మహర్షి వంటి వారు ఏదైనా చెప్తే శాస్త్రాలలో చెప్పినట్టుగా వీరు అత్యున్నత సత్యాన్ని తెలుసుకున్నవారని, పరమాత్మ స్వరూపాన్ని అనుభూతి చెందినవారని, ఇంకా వీరి మాటలను సమస్త ప్రపంచం గౌరవిస్తుందని, వీరు అది అనుభూతి చెందడమే కాదు ఆ విధంగా జీవించారని తెలుసుకున్నప్పుడు ఈ వివరాలన్నీ నీకు ఒక వ్యక్తి మీద నమ్మకాన్ని పెంపొందిస్తాయి. దీన్ని గుడ్డి నమ్మకమని ఎలా అనగలవు? ఈ వివరాలన్నిటి ద్వారా ఈ వ్యక్తి నమ్మదగినవాడు అని నువ్వే ఓ నిర్ణయానికొచ్చావు. ఎవరో అనామకుడు వచ్చి చెప్పాడని నువ్వు నమ్మట్లేదుగా. నువ్వు చదివినా, విన్నా, ఇంకా చూసిన వాటి ఆధారం చేసుకుని నీలో ఆ వ్యక్తిపై నెమ్మది నెమ్మదిగా ఏర్పడ్డ గౌరవం, ప్రేమ, భక్తి వల్ల అతడు చెప్పేది నమ్ముతావు. గుడ్డి నమ్మకం అంటే ఎవరో వచ్చి ఆ గదిలో దయ్యం ఉంది, రాత్రవ్వగానే వస్తుంది అన్నారనుకో, అది నువ్వు నమ్మితే దాన్ని గుడ్డి నమ్మకం అనొచ్చు. ఎందుకంటే అది ఏ రకమైన తర్కంతో గాని, ఏ రకమైన పరిశోధనతో గాని, ఏ రకమైన విశ్లేషణతో గాని బలపరచబడలేదు కనుక. శాస్త్రాలను నమ్మకంతో ఎందుకు మొదలుపెట్టాలంటే నువ్వు దేన్ని అనుభవంతో మొదలు పెట్టలేవు కాబట్టి. నువ్వు నమ్మినవి నీ అనుభూతులయ్యే రోజు తప్పకుండా వస్తుంది. ఒక్కసారి అనుభవమైన తర్వాత నీకిక నమ్మకంతో పని ఉండదు.